శ్రీరాముడు నారాయణ అంశ అయితే లక్ష్మణుడు ఆదిశేషు అంశ. అందుకే రాముడికి లక్ష్మణుడు మరో ప్రాణమయ్యాడు. ఒకే గర్భాన జన్మించకపోయినా వారిద్దరూ సొంత అన్నదమ్ముల్లా మెలిగారు. శ్రీరాముడు తప్ప లక్ష్మణుడికి మరో లోకమే లేదు. రాముడి సేవలో లక్ష్మణుడు తరించాడు. లక్ష్మీకళ ఉన్నందునే లక్ష్మణుడికి వశిష్ఠుడు ఆ పేరు పెట్టాడు. నారాయణుడి హృదయస్థానం లక్ష్మి కాబట్టి లక్ష్మణుడు రాముడికి ప్రియ సోదరుడయ్యాడు. వారిద్దరూ ఒక తల్లి పిల్లలు కాదంటే అసలు నమ్మడమే కష్టం. రాముడంటే లక్ష్మణుడి పేరు వెంటనే స్ఫురిస్తుంది. అంత గొప్ప సోదరులయ్యారు వారు. అప్పటి అయోధ్యలోనే కాదు, ఇప్పటికీ దేశమంతా అన్నదమ్ములు అంటే మొట్టమొదటగా గుర్తొచ్చే పేర్లు రామలక్ష్మణులు. లక్ష్మణుడి సోదరుడు శత్రుఘ్నుడు భరతుడి అనుజుడయ్యాడు. రామలక్ష్మణుల్లాగే భరత శత్రుఘ్నులు కూడా అంతే గొప్ప సోదరులు. నలుగురు అన్నదమ్ములకు తల్లిదండ్రుల మాటే శాసనం. పితృభక్తి మాతృభక్తిలో వారిని మించిన వారు లేరు. అందుకే ఇప్పటికీ వారంతా మనకు ఆదర్శమయ్యారు.